ఇప్పుడే కోసి రెడీ చేసిన.
ఏమో చాలా రోజులు మోకాలు కూడా చూసుకోవట్లేదు, ఫోన్లోనైనా మాట్లాడుకుందామని
Hi friends, good evening, welcome to my live.
ఏది తిట్టనే రావట్లేదు నేనైతే.
అదే అదే.
పైకి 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 తిరిగే తిరుగుడు సరిపోతుంది.
అవు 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 పని ఉంటది కదరా. సరే మరి యోగా చేస్తున్నావా?
ఓకే ఆ, చేస్తున్నా.
చెయ్యి చెయ్యి.
పొద్దుట సాయంత్రం రెండు పూటలు. ఇప్పుడు రాత్రికి మొదలెట్టాల.
ఆ, చెయ్యి.
యోగాలు, వాకింగ్, వాయమ్మో.
ఆ,
ఏదో మరి ఇంట్లో ఉండి అదన్నా చేయకపోతే ఇంకా ఇంత ఒళ్ళు ఉండదు.
అవును చెయ్యి చెయ్యి.
ఆంటీ ఇంకుట్లేదు ఆదిగాలతో అనేసిండు.
ఆ,
సరే.
చాలా రోజులు యాడ్ చేసి
అవును, నేనే అనుకుంటున్నా ఎన్ని రోజులు యోగా వాకింగ్కి వెళ్ళకపోతే మాట్లాడుకో ఏంటి అనుకుంటున్నా.
నిన్న పెళ్ళికి పోయి వచ్చిన. ఆ?
అవునా? చి- చింతపండు ఎక్కడన్నా దొరుకుతారా? మంచి కొత్తది మంచిగా ఉండాలి.
మా అడగాలరా ఇప్పుడు ఈ ఇద్దరు అయితే నేను పోలేదు. మళ్ళీ మొన్న పోయి వచ్చింది, మంగళవారం పోయినా మళ్ళీ పోలే. ఈసారి మా చింత చెట్లు తక్కువ కాసినాయి.
ఆ, అప్పుడు ఇచ్చింది ఇంకా దాచిపెట్టుకున్నా తెలుసా. పచ్చళ్ళకి దేనికో దానికి వాడుతున్నా కానీ కూరల్లో వాడట్లేదు అది.
అవునా, సరే అడిగి చూద్దాంలే.
ఆ, మంచి కొట్టి పెట్టుకున్నాను, బాగుంది.
అత్తమ్మ వస్తుంది కదా వచ్చినప్పుడు. ఇక ఇన్ని చింతిత్తులు అయితే తెంచుకొని వచ్చిన ఊరికి పోయి.
ఎక్కడన్నా నీకు తెలిస్తే చెప్పు నాకు.
సరే చెప్తా.
పిన్నికి పంపిద్దామని మా అమ్మాయికి.
ఎయ్యి అన్నకి ఎయ్యి
ఓకే, సరే.
ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
సరేరా మరి.
సరే సరే.
అరే
Hi friends, good evening, welcome to my live.
Like పెట్టినా.
Yoga చేస్తారా ఆంటీ? యోగా, వాకింగ్, అమ్మా ఎవరు?
ఏ ఆ యోగానే ఆమె వాకింగ్ రావట్లేదు, ఇల్లు కడుతుంది పైన. ఇప్పుడు ఈ ట్యాంక్ ఉందా, నీళ్ళ ట్యాంకి, దాని అవతలకి ఇల్లు వాళ్ళది, ఇల్లు పైన ఇల్లు కడుతున్నారు.
ఆ, ఆహా,
అయితే వాకింగ్ కుదరట్లేదురా అని అంటే సరేలే అని.
ఉహుం.
ఏ నేను కూడా అటు తిరుగుడు ఇటు తిరుగుడు అవుతుంది, ఒక్క
చేస్తలేడు కదా.
అవును
రోజు కూడా పోవట్లేదు.
అగో బండి వస్తుంది, అటే
ఆ
అవును
ఉండు,
వాకింగ్ పోతే మంచిది పొద్దుట.
అవును.
అవును, పొద్దుట పూట పోవాలి వాకింగ్కి.
ఇటే ఉండు చిన్ను, బండి వస్తుంది.
బండి వస్తుంది నాని, అక్కడనే ఉండు.
బాగానే పోయేది ఈడ ఈ పార్కులు ఉన్నప్పుడు. ఈ పార్కులోనేమో పని అవుతుంది, వర్క్ నడుస్తుంది.
అవును, ప- అవును అవును, పని అవుతుందంట.
సంవత్సరం పడుతుందో రెండేళ్ళు
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఆంటీ కూడా వచ్చింది.
హాయ్.
ఆంటీ కూడా లైవ్ లో ఉంది ఫ్రెండ్స్, అందరు లైవ్ కి అయితే వచ్చేయండి. Pandu official, hi Pandu, good evening.
ఆటోలు ఉన్నారా?
బాగున్నావా పండు? కాల్ కూడా చేయట్లేవు.
ఈ మధ్యన టాడు.
జాబ్ చేస్తున్నావా పండు?
ఎవరు?
ఇగో లిటాగా ఎక్కన్నారు.
అక్కడ ఆట ఉన్నది, ఆడ అడ్డం పెట్టిండు.
అరే ఇట్లా ఇంటి మీద పైన ఉంటాడా?
ఫస్ట్ లైక్.
ఎట్లా తెలుస్తుంది?
బాగున్నా జ్యోతి. పండు కాల్ కూడా చేయట్లేవు, జాబ్ చేస్తున్నావా? First like, thank you so much Pandu. Tea తాగావా?
ఏ సౌండ్ చేయకు.
ఈ మధ్యనేనా? ఈ గీ ఆమెనేనా?
మొత్తం లాస్ట్ లా, మొత్తం లాస్ట్ లా.
ఆ, తాగా. జాబ్ చేస్తున్నావా?
లాస్ట్నా?
ఆ సెకండ్ ఫ్లోర్.
అరే వామ్మ, జర ఆటోని తీయమనవా?
ఆ కావాలి, మంచిగా కనిపించింది బా.
ఆహా, రూపక్క.
ఆ రూపా.
ఇగోంది ముసలాం బిడ్డ కాదు.
ఆ, ఆ, ఆ.
ఆ, చేస్తున్నా. చేస్తున్నావా పండు?
అక్కడ ఉంది కానీ ఆడ ఆడ షాప్ కాడ రొట్టె చేస్తున్నా, అడ్డం ఉంది.
కాల్ చేస్తాను. కాల్ మాట్లాడకుండా చాలా రోజులు అవుతుంది. ఫుల్ బిజీ అయిపోయినావు.
సరే, తెచ్చి ఉత్తర పెడతాను. దూరమే ఉంటున్నా, ఏం ముట్టుకోని ఉండా, దూరమే ఉండు.
ఉపాసము,
ఉపవాసము
ఎలా?
జాగారము,
దేని?
అన్నీ ఉన్నాయి.
శివరాత్రి.
అవునా?
దంచుడు దంచుడే.
ఆ దంచుడు దంచుడే, బుక్కుడు బుక్కుడే. తెల్లారి ఇడవాలి ఇక పండ్లు తినాలి.
పండు ఆఫీసర్, నువ్వు బిజీ అయ్యావు ఈ మధ్య. నేను బిజీ అయ్యానా? బిజీ ఏం లేదు పండు, ఖాళీయే కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్.
పడతాను. ఆయననే ఎట్లుంటాం మాని. శివయ్య దయ.
కాల్ చేస్తా పండు.
శివయ్య అన్ని శివయ్య, శివయ్య లేనిది శివయ్యనే పుట్టదంట.
అమ్మో, ఆంటీ చెప్తుంది శివయ్య లేనిది చీమైనా కుట్టదంట.
అవును, శివరాత్రి.
ఏదైనా స్టోరీ చెప్పా ఆంటీ. శివరాత్రి ఎందుకు జరుపుకుంటారా ఆంటీ?
ఆ శివరాత్రి అంతే. ఇంకా మన ఆరోగ్యాలు, మన ఇంటిలాలు అందరు బాగుండాలి.
ఆ.
ఆయనకు సంవత్సరానికి ఒకసారి పూజ చేయాలి.
కాషా గౌడ్ హాయ్ అండి, good evening, welcome to my live. Pandu Pandu official. ఎవరో ఆంటీ పక్కన హాయ్ చెప్పు. చెప్పానని చెప్పాను. హాయ్ అంట ఆంటీ నీకు.
హాయ్.
పండు నా ఫ్రెండ్ ఒకసారి ఈడికొచ్చింది చూసి.
ఆ,
ఏ Nani, second like, thank you so much అండి.
హాయ్రా.
కాష్నా కాష్నా హలో అంట పండు చెప్తుందండి. ఇంటి దగ్గర ఉన్నావా పండు ఇప్పుడు? ఓ ఆంటీ అయితే నాతో పాటు అయితే రీల్స్ తీస్తుంది. ఆంటీ ఎక్కువ అంటే ఇంకా దేవుడు పాటల పైనే.
పాటలే మనకి ఇక దేవుని పాటలే మనం.
ఆంటీ అయితే ఇంకా నాకు సపోర్ట్ చేయడానికైతే వచ్చింది.
కృష్ణారామ అనుకోవడమే. కృష్ణారామ దేవుడు అని భక్తుడే.
ఆంటీకి కూడా యూట్యూబ్ ఉందా? ఆంటీకి యూట్యూబ్ లేదు పండు.
లేదు లేదు లేదు.
సపోర్ట్ చేస్తాను అనేసి అన్నది. ఓకే ఆంటీ, నాకు సపోర్ట్ చెయ్యి అనేసి చెప్పాను.
ఆంటీ నా కోసం ధైర్యం చేసి యూట్యూబ్లోకి వచ్చేసింది.
ధైర్యం చేసి ధైర్యం చేసింది దిగినాను.
ధైర్యం చేసింది, నాకు కూడా సపోర్ట్ ఇచ్చింది. ఏంటంటే చాలా మంది రా అంటే రానంటారు కదా పండు, అట్లా. ఇగో మా ఇంటి దగ్గర ఆంటీ కూడా, లీలక్క కూడా.
ఎవరు? ఆమె లీలనా?
ఆ, ఆ, లీలక్క. పండు అవును గ్రేట్ ఆంటీ, ఆంటీ గ్రేట్ అంట.
యా,
అన్నీ మీరు గ్రేట్ అంట. Thank you చెప్పండి.
Thank you.
ఏది మొన్న చేసిన
ఆ, ఆ.
ఏది సూర్యపోతారేం రా?
పాటలు పాడతావా అంటే నువ్వు రావైతివి ఏంది?
ఆంటీ అయితే సాంగ్స్ మంచిగా పాడుతుంది.
ఆంటీ కూడా పాడుతుంది.
ఇక ఈ ఆంటీ కూడా పాట పాడుతుంది అంట, కానీ ఆంటీ జాబ్ చేస్తుంది. ఆంటీ జాబ్ చేస్తుంది.
రేపు పాడదాం,
ఎప్పుడు రేపు పాడదామా ఆంటీ? రేపు రేపైతే ఆంటీ పాడుతుందంట.
చిన్నగా కొంచెం పాడు ఇప్పుడు చూద్దాం.
శ్రావణి
ఏం పాట పాడ?
ఏదన్నా
హాయ్ రా, good evening, welcome to my live.
రేపు లైవ్లో
Start like, thank you so much అండి.
లైవ్ లైవ్
పండు అన్న బాయ్ జ్యోతి, బాయ్ పండు. పాడతావా ఆంటీ ఒక పాట?
నేనా ఇప్పుడు ఏం పాడాలమ్మా?
ఇప్పుడేం అవునా?
వేరే వాళ్ళని వాడుతుంటే వాడతా.
ఆంటీకేమో ఇప్పుడు ఓపిక లేదంట.
నిన్న పెళ్ళికి వచ్చిన ఫ్రెండ్స్, ఇవాళ నాకు ఓపిక లేదు.
బాయ్ ఆంటీ, బాయ్ అంట ఆంటీ, బాయ్ చెప్పండి, బాయ్.
సరే రేపు పాడదాం తీ. అంతా ఆయన దయ ఇక మంచిగా.
శివయ్య
మంచిగా రేపు పాడుతుంది అంట ఆంటీ. ఇగో మా గల్లీలో అయితే లైవ్ పెట్టాను ఫ్రెండ్స్.
కాదు,
ఇగో ఇంకో ఆంటీ వస్తుంది.
అందరం సపోర్ట్ చేస్తున్నాం జ్యోతికి, మీరు కూడా అందరు సపోర్ట్ చేయండి.
ఇగో మా గల్లీకి అయితే అందరు సపోర్ట్ చేస్తామంటారు, మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ
అగో ఆంటీ వస్తుంది. మొన్న ఇద్దరు కలిసి, అయ్యో
నా ముఖం బాగాలేదు.
ఏ మా ముఖాలకి ఏమన్నా మేకప్ వేసుకున్నావా?
చూసారా ఫ్రెండ్స్, ఆంటీ అంటుంది నా ముఖం బాగాలేదు అంటుంది.
అందరు చేసి ఇన్స్టాలో చేస్తున్నాను. అవును, మన పో ఒకటి చేసినా అని చెప్పి
ఇగో మొన్న ఇద్దరు కలిసి, ఈ ఆంటీ ఆ ఆంటీ ఇద్దరు కలిసి ఒక రీల్ చేశారు.
మా ఇంట్లో కాదు. ఏలు పట్టకు
అరే
ప్లీజ్, అదొద్దు కావ్య జ్యోతి
చూసిన ఆంటీ,
లైవ్ లైవ్ లైవ్
వద్దు జ్యోతి.
ఆంటీ అయితే చూడను అనేసి అంటుంది.
మొన్న చేయలేదా?
అవునా? Hi friends, good evening, welcome to my live. Tea తాగారా ఫ్రెండ్స్ అందరూ? టీ బ్రేక్ అయిపోయిందా?
మీరు నైట్ ఏం తింటారు? మేము జొన్న రొట్టెలు తింటాం మంచిగా.
డిన్నర్
ఆ రాగులు, జొన్నలు, మినపప్పు అన్ని కలిపి పట్టించుకొచ్చి జొన్న రొట్టె చేసుకొని తింటాం, మంచిగా బలంగా ఉంటాం.
ఆంటీ అయితే జొన్న రొట్టెలు తింటుందట. అందుకే ఆంటీ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
ఇంకోసారి ఇల్లు
హైట్, పర్సనాలిటీ అన్ని సరిపోయినాయి.
అందుకనే
ఆంటీ రోజు వాకింగ్ చేస్తుంది.
వాకింగ్ చేస్తా పొద్దున.
అదే
జర జొన్న రొట్టె తింటా, అందుకే గట్టిగా ఉన్నా.
అందుకే గట్టిగా ఉంది. జొన్న రొట్టె తిన్- జొన్న రొట్టె తినడం వల్ల గట్టిగా అయిపోతారా ఆంటీ?
ఆ. అయ్యో బరువు తగ్గుతారమ్మా, బరువు
బరువు తగ్గుతారు.
మా ఇంటి గడ్డి తినలేదు.
తగ్గుతారు మంచిగా, శరీరం మంచిది, షుగర్ బీపీ కంట్రోల్
ఆ,
ఇంట్లో పని నాన్నకి పెట్టి.
ఉంటుంది.
ఓకే. జొన్న రొట్టె తింటే ఫ్రెండ్స్ షుగరు బీపీ.
అన్నిటికీ మంచిది. ఇంక ఈ ఎండాకాలం అయితే ఇంకా సల్వా.
ఇక ఈ ఎండాకాలం సల్వానా జొన్న రొట్టె?
సల్వా జొన్న రొట్టె రాగి రొట్టె తింటే సల్వా.
రాగులు, జొన్న రొట్టె రాగి రొట్టె సల్వా అంట ఫ్రెండ్స్. ఆంటీ వాళ్ళైతే రోజు రోజు ఒకటి
టిఫినే నైట్ రైస్ నైట్
రైస్ అయితే ఒక మధ్యాహ్నం టైం ఒకటే తింటారంట. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇంకా ఏదో ఒక ఫుడ్ టిఫిన్ చేస్తారంట ఫ్రెండ్స్.
తినం.
ఆంటీ మంచిగా చేస్తుంది అన్ని టిఫిన్లు, దోశలు కూడా. రైస్ బియ్యం ఏం కలవకుండానే దోశలు వేసేస్తుంది ఆంటీ.
బియ్యం కలవద్దు దేంట్లో, బియ్యం కలిస్తే ఇక అన్నం తిన్నట్టేనా.
దేంట్లో బియ్యం లేకుండా, బియ్యం కలిస్తే అన్నం తిన్నట్టుగా నేనంట.
ఆ,
ఈ రోజుల్లో షుగర్కి భయపడవలసి వచ్చింది.
షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు ఏం తింటాం రా, తినలేము.
అవును. ఉ, అవును.
నేను చూస్తే భయపడుతున్నా ఆయన.
పండు.
నవ్వుతున్నావారా నాని?
అవు.
అయ్యో అయ్యో అయ్యో,
ఎక్కడికే చిన్ను?
చిన్ను నవ్వుతుండు. చిన్ను
ఎక్కడికి? దా ఈడ కూర్చో, ఈడ కూర్చో.
ఆడే పో, మీ నాని దగ్గర పో, మీ నాని దగ్గర పో.
ఇగో మా ఫ్రెండ్స్కి అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ అన్. గుడ్ గుడ్ నాన్న. హాయ్ చెప్పిండు చిన్ను. కూర్చో కూర్చో. ఆంటీ అయితే మొన్న పెళ్ళికి వెళ్ళింది ఫ్రెండ్స్, నిన్ననే కదా ఆంటీ?
నిన్ను
నిన్న ఫ్రె ఆ, నిన్న పెళ్ళికి వెళ్ళింది. అక్కడైతే ఒక యూట్యూబర్ కలిసారంట.
అవును బాను బాను పేరు
ఆ, తెల్ల పెళ్ళామో ఛానల్ భాను వాళ్ళు కలిసారంట ఆంటీకి. ఏదంటే ఒకసారి ఫోటో చూపి. తెల్ల పెళ్ళామా ఇంగ్లీష్ పెళ్ళామా వాళ్ళ ఛానల్ ఏదో ఉంది కదా ఆంటీ, ఏదో చ- ఆమె అయితే కలిసిందంట.
ఏమో చేశాను.
ఆంటీ అయితే ఫోటో దిగింది. అమ్మ, దబ్బి పైకి రాని రా.
దవ్వి ఇక్కడ కూర్చుందా. చిన్ను కూడా కూర్చుంటాడు అంట నాని.
ఇక్కడ కూర్చుంటారు.
ఇగో ఫ్రెండ్స్, గుర్తుపట్టారా తను ఎవరు?
గుర్తు వాళ్ళే ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు.
ఓకే ఆంటీ.
ఓకే, ఇంకంట.
ఇగో తనే తెల్ల పెళ్ళం అనేసి ఒక యూట్యూబ్ ఛానల్, అనిల్ అంట అన్న పేరు.
అనిల్. ఆ, అనిల్.
వాళ్ళిద్దరు ముగ్గురు కలిసి తీస్తారు. ఆంటీ ఛానల్ చూసి గుర్తుపట్టేసి అక్కడ వాళ్ళతో ఫోటో దిగింది.
చెయ్యి పక్కండి పక్కంకి పక్కంకి ఎక్కండి, ఆగినాక పిక్కండి.
మా బిడ్డ ఒక ఫ్రెండ్స్ అవుతారు, మా బిడ్డ వాళ్ళ ఫ్రెండ్స్,
రోజు పాప పిలుకాకు
మీ బిడ్డ వాళ్ళ ఫ్రెండ్స్,
క్లాస్మేట్.
అమ్మి నిండు.
క్లాస్మేట్, వీళ్ళ పాప వాళ్ళ క్లాస్మేట్ అంట తను. ఆడుకోండి నాన్న, ఆడుకోండి ఆడుకోండి.
బ్యాట్ కావాలి నాకు, వీళ్ళు రెండు.
ఎస్ సార్. అబ్బో బ్యాట్ దిపోవే. ఏదైనా పాటలు వస్తాయా ఆంటీ? ఆంటీ పాటలు వస్తాయా? ఏమన్నా పాట పాడతావా? Hi friends, good evening, welcome to my live. ఇగో బయటనైతే లైవ్ పెట్టాను ఫ్రెండ్స్, ఇంటి ముందు. చిన్ను కూడా కూర్చు కూర్చుంటాడంటనే చిన్ను కూడా.
చిన్ను చిన్ను ఎడ కూర్చుంటావు?
చిన్ను దమ్మ ఈడ కూర్చో.
బాల్ మీద కూర్చో, బాల్ మీద కూర్చో.
ఉమ్. అమ్మా
కూర్చోండి, కూర్చో, అన్న కూర్చున్నా, కూర్చో.
అమ్మ అగో బ్యాట్ ఇస్తుండే చూడు. ఇక మా చిన్ను కూడా కూర్చున్నాడండి మంచిగా. అందరం బయట కూర్చున్నాం ఇక.
ఆంటీ కూడా ఉంది.
ఆంటీ వాళ్ళు అక్కడ కూర్చున్నారు,
అవును.
ఆంటీ వాళ్ళు అక్కడ కూర్చున్నారు, మేము ఇక్కడ కూర్చున్నాం.
మనం ఇక్కడ కూర్చున్నాం. ఆంటీ వాళ్ళు ఇళ్ళకి రారని.
ఆ అక్క చెల్లెళ్ళు అక్కడ కూర్చున్నారు, ఏ ఆంటీ జ్యోతి ఇక్కడ కూర్చుంది.
ఇక్కడ